నమస్తే, ninety eight news స్వాగతం. నెల్లూరు జిల్లా కావలిపట్టణం ముసునూరు సమీపంలో టోల్ ప్లాజా వద్ద R S R international school bus road cross చేస్తుండగా ఒంగోలు నుండి నెల్లూరు వైపు వస్తున్న లారీ ఢీకొట్టడంతో బస్సులో ఉన్న క్లీనర్ అక్కడికక్కడే మృతి చెందాడు. యాక్సిడెంట్ సమయంలో స్కూల్ బస్సులో ఉన్న పదిహేను మంది పిల్లలకు స్వల్ప గాయాలు కాగా ఐదు మంది విద్యార్థులకు తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన విద్యార్థులను వన్ not eight వాహనంలో పట్టణంలోని ప్రైవేటు వైద్యశాలకు తరలించి వైద్య సేవలు అందించారు. స- సమాచారం తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆనంద్ హాస్పిటల్, ప్రవీణ్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న విద్యార్థులను పలకరించి విద్యార్థుల తల్లిదండ్రులకు ధైర్యం చెప్పారు. హాస్పిటల్ డాక్టర్లతో పిల్లల ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. పిల్ల పిల్లలకు మెరుగైన వైద్యం అందించాలని కోరారు. అనంతరం కావలి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో మార్చురీలో యాక్సిడెంట్లో మృతి చెందిన క్లీనర్ చిన్నమాలకొండ మృతదేహాన్ని పరిశీలించారు. వీలైనంత త్వరగా మృతదేహానికి పంచనామా పూర్తి చేసి బాడీని కుటుంబ సభ్యులకు అందించాలని ఏరియా హాస్పిటల్ ఆర్ఎంఓకు సూచించారు. ఎమ్మెల్యే వెంట ఆర్డీఓ సీనానాయక్, మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ తదితరులు ఉన్నారు.
అక్కడ ఆనందం సార్ చిన్నపిల్లలు కొడుకు ఆగమ్మ పని పోతుంది.
మామూలుగా ఎయిట్ ఫార్టీ బస్సు వస్తుంది దగ్గరికి. ఈరోజు ముందు నిన్న చెప్పారంట, ఎందుకు వస్తుందని చెప్పారంట.
ధైర్యంగా ఉన్నావు కదా, ఏం కాదు. మనోడు ఓకే. ఆ, అబ్బాయి ఎట్టున్నాడు?
ఆనంద్ ఆనంద్
ఓకే. వీళ్ళు వీళ్ళు ముగ్గురు పిల్లలా?
ఇద్దరు.
పాప.
మలేషియాలో ఒకటే జాయిన్ చేశారు.
ఏం కాదు, ఏం కాదు. ఏం లేదు.
అక్కడ చదువుతున్నారు.
ధైర్యం ఏం పెయిన్ ఉందా? ఏం కాదు, రికవర్ అయిపోతుంది. ఏం కాదు, మీరు ధైర్యంగా ఉండాలి. పిల్లలకి ఆ ధైర్యం, వాళ్ళు పడ్డప్పుడు ఏమైనా బాధలో ఉంటారు. మీరు ఇప్పుడు ఏడిస్తే వాళ్ళకి ఇంకా
ఆడ
నానమ్మ
అమ్మాయి ధైర్యంగా.
వెహికల్ రెడీ చేశారు. యాజమాన్యం చెప్తున్నాను, ఏదో పిల్లల జీవితాలు. ఇది రోడ్డు క్రాసింగ్ కాదు, మనుషుల క్రాసింగ్ కాదు, అనాథ అనాథరైజ్డ్ క్రాసింగ్ వల్ల ఏమవుతుందంటే రెండు సైడ్స్ ప్రికాషన్స్ లేవు, సైన్ బోర్డ్స్ ఉండవు.
కనీసం సైన్ బోర్డ్స్ అన్నా ఉండాలి ఏదో.
పెట్టరు కదండి, వాళ్ళు ఎందుకు పెడతారు? వాళ్ళు
హైవే అయిపోయి అసలు.
దీంట్లో ఈ బస్సు నాకు పోయి.
రైల్వే రిటైర్డ్ లేట్ అయినా
అటు వెళ్ళండి మేడం, మేడం అటు అటు వెళ్ళండి.
కేవలం యాజమాన్య లోపం వల్ల, యాజమాన్య లోపం. అసలు అప్పట్లో హైవే వాళ్ళని ఆ రెండు వాళ్ళని బెదిరించేసి టెంట్ ఒకటి పెట్టేసి అక్కడ బస్సు ఏంది?
అది నాలుగు సార్లు మూతేస్తే మళ్ళీ అటు తీసాడు కదా, నాలుగు సార్లు మూతేస్తే దేని తీసాడు? ఎంతమంది బలయ్యారా?
అలాగే అధికార గవర్నమెంట్ అట్లుంది పని బలైపోయింది.
ఆ మాజీ ఎమ్మెల్యే వల్ల ఎంతమంది బలయ్యారు?
కేవలం ఇది కేవలం
దేనికి ఏమున్నారు? దాని మూత తగలదంగా వచ్చు కదా, దాన్ని ఎందుకు తీయటం?
అంత పెద్ద అంత పెద్ద అంత పెద్ద స్కూల్ పెట్టినప్పుడు ఆడ ఆడ ఏం అసలు ఏమన్నా ఉండే క్లాసులు ఉందా?
ఏంది గమ్మ మా బా నిండు ప్రాణం పోయింది, నిండు ప్రాణం పోయింది.
ఏం లేకుండా ఈయన ఒక ఒకటి పెట్టి నాశనం చేస్తారు.
ప్రాణాలు తీసేదాన్ని కాలేజీ కట్టిందాడ.
సరే, ఈ రోజు ఇంకా బిడ్డ ఆడపిల్ల ఒక అబ్బాయి చనిపోయాడు, మళ్ళీ ఎంతమంది హాస్పిటల్లో ఉన్నారు, వాళ్ళందరికీ కారణం ఎవరు? ఇప్పుడు ఎవరు వస్తారు?
పసి బిడ్డలు కాపాడేదానికి ఆయన వాకిట్లో నిలబడ్డాడు, ఆయన ప్రాణం తీసుకున్నాడు.
అది
ఎంతమంది బిడ్డలు పోయేవాళ్ళు? పసిబిడ్డల ముండాలంజా కొడుకు ఆడ కాలేజీ కట్టపోతే బిడ్డలం కాదు కదా, కాలేజీ కట్టిందాడ.
ఈయనగా లేకుండా ఉంటే ఇంకా పైన పడిపోతుంది. నాశనం చేశారు.
మా కడుపు మండిపోతుంది.
ఎవడు కడుపైన మండిపోతుంది ఈ విధంగా చేస్తే చూడు, బాడీని ఈ విధంగా చేస్తే కడుపు మండిపోయే పరిస్థితి
మా అన్న
కానీ సొంత అన్న నాశనం చేస్తారు.
మీరు ఇది కానీ న్యాయంగా చేయకపోతే నేను మాటకు హైకోర్టుకి వచ్చి కాలేజీ మూపిస్తా, వాడిని లోపల తెగిస్తా.
సార్ దృష్టికి తెచ్చాము, ఏ సార్ దృష్టికి తెచ్చాము, సార్ చేస్తా గమ్మున
ఒక జస్టిస్ పిఏ చౌదరి అసిస్టెంట్ నేను చేయాలి, నాకు చేయాలి, మా అన్న కావాలి, న్యాయం చేయాలి.
నేను ఏం చేస్తాను ఆ విధంగా అటుంటే అది పసిబిడ్డలు ఈరోజు హాస్పిటల్ ఆనంద్ హాస్పిటల్ పోతే ఎంతమంది బెడ్లో ఉన్నారు, పరిస్థితి ఏంది?
ఇంకా ఎన్ని ఉన్నాయో, ఎంతమంది ప్రాణాలు పోయినాయి. ఈయన అడ్డం నిలబడిపోతే ఎంతమంది పసి బిడ్డలు పడిపోయేవాళ్ళు.
దారుణం, కడుపు మండిపోతుంది. మా బంధువులు చూస్తుంటే మాకే కడుపు మండి.
ఈ రోజున కావలి నియోజకవర్గంలోని కావలి పట్టణ పరిధిలో ఒక దురదృష్టమైనటువంటి సంఘటన. పిల్లలు స్కూలుకు తీసుకుపోయేటువంటి వ్యాను ఒక లారీ యాక్సిడెంట్ జరిగి సంఘటనా స్థలంలోనే క్లీనర్ చనిపోవటం, దాదాపు చిన్న పిల్లలు, ముక్కు పచ్చల ఆరని పిల్లలు, కల్మషం తెలియని పిల్లలు, ఆడుకోవటమే తప్ప చదువుకోవటమే తప్ప తెలియని పిల్లల్ని స్కూల్ వ్యాన్లో తీసుకుపోయే తరుణంలో ఇరవై ఏడు మందికి ఈ రోజున వివిధ రకాల మల్టిపుల్ ఇంజురీస్ అవడం జరిగింది. ఇది ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఇది ఒకటి నేషనల్ హైవే వాళ్ళ యొక్క తప్పిదనం, స్కూల్ నిర్వాహకుల యొక్క అనాలోచితమైనటువంటి చర్యల వల్ల ఈరోజు ఈ సంఘటన జరగడం జరిగింది. ముఖ్యంగా ఆ ప్రాంతంలో ఎటువంటి ప్రభుత్వ అనుమతులు లేని విధంగా డివైడర్ ఉంది. డివైడర్ని కాలేజ్ స్కూల్ యాజమాన్యం తన గుప్తాధిపత్యంలో డివైడర్ను పగలగొట్టి ఈ రోజున అనాథరైజ్డ్ ఏరియాలో గుండా క్రాస్ జరిగే క్రాసింగ్ జరిగే టైంలో పైనుంచి వచ్చేటువంటి లారీ వాళ్ళ నామ్స్ ప్రకారం అక్కడ డివైడర్ లేదు కాబట్టి వాళ్ళు లారీ ఓనర్లు స్పీడ్గా రావటం, వీళ్ళు టర్న్ తీసుకోవటం, ఈ సంఘటనలో ఒక నిండు ప్రాణాన్ని కోల్పోవడం జరిగింది. భవిష్యత్తు ఉన్నటువంటి పిల్లలు వివిధ రకాలైనటువంటి ఇంజురీస్కి బానిస కావాల్సిన పరిస్థితి వచ్చింది. తప్పకుండా ఈ సందర్భంగా మేము అందరినీ కూడా కోరుతున్నాం, అందరూ కూడా దీన్ని ఖండించాలి, యాజమాన్యం దీనికి బాధ్యత తీసుకోవాలి. అనాథరైజ్డ్ ఏరియాలో గుండా ప్రవేశించినటువంటి చేసినందువల్లే ఈ పిల్లలందరికీ కూడా ఇంజురీస్ జరిగినాయి. ఈ మెడికల్ ఎక్స్పెండిచర్ అంతా కూడా స్కూల్ యాజమాన్యం భరించాలి. చనిపోయినటువంటి వ్యక్తికి కాంపన్సేషన్ పే చేయాలి. ఇన్సూరెన్స్ కూడా రానిటువంటి పరిస్థితి ఆ పిల్లవాడికి. కారణం, National Highway Authority of India వాళ్ళు నిర్ణయించిన డివైడర్లోనే మనుషులు వెహికల్స్ నడపాలి తప్ప అనాథరైజ్డ్ డివైడర్ తీసుకొని ఆ డివైడర్ ద్వారా వచ్చినటువంటి పరిస్థితిని ఈరోజు మనం అందరం కూడా చూస్తున్నాం. కావలి ప్రజలందరూ కూడా దీన్ని కం ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. నేను కూడా ఇప్పుడే గౌరవ ఆర్డీఓ గారికి కూడా ఇంటిమేట్ చేశాం. కావలి నియోజకవర్గంలో నేషనల్ హైవేకి సంబంధించిన అనాథరైజ్డ్ క్రాసింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని క్లోజ్ చేయమని చెప్పి ఇప్పుడు పీడీ గారికి రిటర్న్ రూపంలో పెట్టమన్నాం. నేను కూడా ఈ రోజున పీడీ గారిని పర్సనల్గా కలిసి ఈ రోజున మద్దూరుపాడులో అనాథరైజ్డ్ డివైడర్స్ ఉన్నాయి, పలు యాక్సిడెంట్ జరిగినాయి, పోయినసార్లు చాలామంది చనిపోవడం కూడా జరిగింది. ఇతర డివైడర్ల వల్ల లోకల్గా ఉన్న మనం తెలుసు అక్కడ డివైడర్ ఉంది, మనం క్రాసింగ్ తీసుకోవచ్చని, కానీ పైనుంచి వచ్చేటువంటి వాటికి ఆ ప్రికాషన్స్ బోర్డులు ఉండవు, ప్రికాషన్ డైరెక్షన్స్ ఉండవు. వాళ్ళు లారీ వాళ్ళు కావచ్చు, బస్సుల వాళ్ళు కావచ్చు, ఇక్కడ స్పీడ్గా రావడానికి అవకాశాలు ఉంటాయి. దీని పలు రకాలైనటువంటి యాక్సిడెంట్లు జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి ఇటువంటి సమస్యల్ని అరికట్టి ఒక ప్రాణాన్ని నిలబెట్టాల్సిన బాధ్యత అందరి మీద, అధికారుల మీద ఉంది. అందరం కూడా దీన్ని ఖండిద్దాం. ఆ పిల్లలకి, ఆ పిల్లల కుటుంబాలకి మనోధైర్యాన్ని ఇద్దాం. తప్పకుండా జరిగిన ఇన్సిడెంట్కి మన అందరం చింతించగలం, కానీ జరిగిపోయిన దాన్ని తీసుకురాలేం. ఫ్యూచర్లో జరిగేటువంటి ఇటువంటి అవాంతరాలు జరగకుండా తప్పకుండా లోకల్ ఎమ్మెల్యేగా నేను నివారణ చర్యలు తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆర్ఎస్ఆర్ స్కూల్ యాజమాన్యం ఇమీడియట్లీ స్పందించాలి. క్షతగాత్రులైనటువంటి పిల్లలకి మంచి బెటర్ ట్రీట్మెంట్ ఇవ్వాలి.
వాళ్ళు నొప్పులు భరించే పిల్లలే తప్ప బాధను చెప్పుకోలేనటువంటి పిల్లలు వాళ్ళు. కాబట్టి మెరుగైన వైద్యాన్ని వాళ్ళకి అందించి ఎదగాల్సిన పిల్లలు, పెంచిన పిల్లలు ఈరోజు డిజేబుల్డ్గా మారకుండా చూడాల్సిన బాధ్యత కూడా మేనేజ్మెంట్ తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ సంబంధిత అధికారులందరినీ కూడా తెలియజేస్తున్నా, కావలి నియోజకవర్గంలో ఎక్కడ అనాథరైజ్డ్ డివైడర్లు ఉన్నా వాటి మీద ఇమీడియట్లీ మీరు రిస్టోర్ చేసి మళ్ళా యథాతథంగా డివైడర్లన్నీ మూసేయండి అని చెప్పి కూడా సంబంధిత అధికారులకు తెలియజేశాను. ఆ విధంగా నేను కూడా ప్రయత్నం చేసి ఇంకొకసారి ఇటువంటి పరిస్థితులు జరగకుండా చూస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, చనిపోయిన క్లీనర్ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, ఆ క్లీనర్ యొక్క కుటుంబానికి అంతిమ సంస్కారాలకు నిమిత్తం ఒక యాభై వేల రూపాయలు నేను ఈ రోజున ఆ కుటుంబానికి కూడా చేర్స్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సార్, ఆ స్కూల్ బస్సులో కనిపిస్తుంది సార్, బస్సులో ఎక్కువ మంది పిల్లలు ఉన్నారని తల్లిదండ్రులు బాధపడుతున్నారు.
అవి చూద్దాం, అధికారుల దగ్గర అంతే ప్రిలిమినరీ రిపోర్ట్ తెప్పిస్తాము. ఎంతమంది స్కూల్లో పిల్లలు సీటింగ్ కెపాసిటీ ఎంత, ఆర్టీ వాళ్ళు ఎంత పర్మిషన్ ఇచ్చున్నారు, ఎంతమంది పిల్లల్ని ఎక్కించుకొని తిరుగుతున్నారు అనే విషయాలన్నీ కూడా తెలుసుకున్న తర్వాత తర్వాత మాట్లాడతాం దాని విషయాలు.